నందబాలం భజరే నందబాలం బృందావన వాసుదేవ. స్టార్ట్ అయింది. అందరికీ నమస్తే, జై హింద్, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, జై భీమ్. సో ఫస్ట్ ఎపిసోడ్ని చూడని వాళ్ళు, ఈ సిరీస్ని ఫాలో అవ్వని వాళ్ళు ఇప్పటి నుంచి ఫాలో అవ్వండి. వీలైనన్ని ఎక్కువ ఎపిసోడ్స్ని ఈ జ్ఞానగంగ జ్ఞానమింగ అనే పుస్తకానికి సంబంధించి ఉన్న ఆ లొట్టపీస్ కథలు చదివి, I mean ఆ జ్ఞానాన్ని పంచలేనటువంటి ఆ పుస్తకంలో ఉన్నటువంటి కథల్ని చదివి వాటిని ఎక్స్పోజ్ చేయడం ఒక మంచి పనిగా పెట్టుకున్నాం. అన్ని భాషల్లో ఉంది. దరిద్రం ఏంటంటే ఈ బుక్ ఈ లెక్కన ఎంతమంది మన తెలుగు రాష్ట్రాల్లో దీనికి బలైపోయారు అని అవేర్నెస్ క్రియేట్ చేద్దామని ఈ యొక్క ప్రయత్నం. సో ఖచ్చితంగా మన ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఈ వీడియో చేరేటట్టుగా చూడండి. ఎందుకంటే we don't know where it starts. Me bus స్టాప్స్లో, so called cab ట్రావెలింగ్లో, లేకపోతే ఎక్కడైనా రెస్టారెంట్కి వెళ్తే అక్కడ, లేకపోతే ఏదైనా హోటల్స్లో స్టే చేసినప్పుడు, ఎక్కడైనా మీకు కావచ్చు, ఈ జ్ఞానమింగ అదే జ్ఞానగంగ అనే బుక్ మీకు తగిలే ఉంటుంది. తగలకపోయి ఉంటే ఎప్పుడో ఒకప్పుడు తగులుతుంది. సో ఇది ఇప్పటివరకు తగలని వాళ్ళకి ఒక వ్యాక్సిన్ లాగా పనిచేస్తుంది అని మేము చెప్తున్నాం. ఇక ప్యానెల్లోకి అమృత్ సిద్ధి గారిని, యాజ్ యూజువల్ మన ధర్మశాస్త్రాన్ని కూడా welcome చేస్తూ, ఇక సమరీ కోసం అమృత్ సిద్ధి గారు.
చూడండి, వీడియో అయితే బాగుంటుంది, ముందర వీడియో అయితే బాగుంటుంది. బాగుండడం కాదు, అర్థం అవుతుంది. ఎందుకంటే దరిద్రులు
వాయిస్ కొద్దిగా చిన్నగా అయిపోయిందన్న, నేను పెంచుతా. ఒక్క సెకండ్, ఒక్క సెకండ్.
మీరు పెంచక్కర్లేదు, నా దగ్గర నా డబ్బా ఇష్యూ అయి ఉంటుంది. అర్ధ రూపాయి ఎందుకు పని,
బాగుంది, బాగుంది, ఇప్పుడు బాగుంది, ఇప్పుడు బాగుంది.
ల్యాప్టాప్ని నోటికి దగ్గరగా పెట్టుకోవాలి. Okay fine. ఇక్కడ దరిద్రులు చాలా మందే ఉంటారు, పనికిమాలిన సన్నాసులు రోడ్డు మీద చాలా మందే ఉంటారు. కానీ ఇలాంటి దరిద్రుల దగ్గరికి ఎందుకు మనం ఆలోచించాలి అంటే కనుక, ఇందాక మన అభిమన్యుడు చెప్పినట్టు చాలా భాషల్లో పుస్తకాలు ఉన్నాయి అనేటువంటిది that's okay, అది ఎలాగా అనేది పక్కన పెడదాం. కానీ ఒక్కొక్క భాషకి కూడా కొన్ని వేల లక్షల పుస్తకాల్ని పబ్లిష్ చేసి ఫ్రీగా ఇస్తున్నారు అంటే వాళ్ళకి ఫండింగ్ ఏడ నుంచి వస్తూ ఉంది? దాంట్లో ఇన్ని దరిద్రాలు పెట్టి మన వాళ్ళందరినీ కూడా అటు తిప్పి ఇటు తిప్పి అయితే అల్లా లేకపోతే యేసు, ఇటువైపు అటువైపు మార్చడానికి అయితే సాయిబాబానో లేకపోతే ఇంకో బాబానో ఇంకో బాబానో ఎవరి రాక్షస ప్రయత్నం వాళ్ళు చేస్తూనే ఉంటారు. ఎంతమంది బారిన పడ్డారో తెలియదు. జ్ఞానగంగా అంటే కనుక అదేదో మన పుస్తకం, అదేదో ఓ రకంగా భగవద్గీత అనుకుని చెప్పి తీసుకునే వాళ్ళు లక్ష మంది ఉంటారు, అమాయకంగా తీసుకునే వాళ్ళు ఉంటారు. సో అవేర్నెస్ అనేది ఖచ్చితంగా ఎప్పుడూ ఉండాల్సిందే, గట్టిగా మాట్లాడాల్సిందే. సో జరిగిన కథలో ఏంటంటే కనుక ఈరోజు మనం రామాయణం గురించి మాట్లాడుకున్నాం ఇందాకటి ముందర ఎపిసోడ్లో.
అనగనగా ఒక ఊళ్ళో నలుడు నీలుడు అనేటువంటి ఇద్దరు అన్నదమ్ములు ఉండేవాళ్ళు. వాళ్ళిద్దరికీ కూడా ఒంట్లో కాస్త బాగుండేది కాదు. మాట్లాడితే జ్వరం వచ్చేది, అప్పుడప్పుడు కోవిడ్ వచ్చేది, లేదంటే కొత్త వైరస్ ఏదో వచ్చేది. సో ఇవన్నీ వచ్చిన తర్వాత దాంతోపాటు వాళ్ళ మనసు కూడా బాగుండేది కాదు పాపం. సో ఎవరండి మన సాహెబ్ పేరేంటి?
రాంపాల్, సంత్ రాంపాలే అనుకుంటా.
మునీంద్ర. మునీంద్ర, ప్రస్తుతం మునీంద్ర సాహెబ్.
మునీంద్ర. అదే మునీంద్ర అంటే కనుక దాంట్లో ఇంద్రాని పక్కన పెట్టండి, చిరంజీవిని పక్కన పెట్టండి, సినిమా అంతా ఎలా ఉంటుందంటే ముని సినిమాలో విలన్లా ఉంటుంది అనమాట. ఓ చిన్న సైజు దెయ్యంలా ఉంటుంది అంతా కూడా. సో వీళ్ళిద్దరికీ ఒంట్లో బాగాలేకపోతే అందరూ కూడా వచ్చి నీకు రోగం తగ్గదు అని చెప్పేసేసరికి మన మునీంద్ర సాహెబ్ అనేటువంటి ఓ పెద్ద ఆయన వచ్చి మన నలుడి మీద నీలుడి మీద నెత్తి మీద చేయి పెడతారు. వెంటనే వాళ్ళిద్దరికీ రోగాలు తగ్గిపోతాయి. రోగాలు తగ్గిపోగానే అక్కడ వచ్చేటువంటి జనాలందరికీ కూడా సేవలు చేస్తూ ఉంటారు. అంటే వచ్చే వాళ్ళకి బట్టలు ఉతుకుతూ ఉంటారు, గిన్నెలు కడుక్కుంటూ ఉంటారు, చెంచాలు కడుక్కుంటూ ఉంటారు. అలా మాట్లాడుతూ మాట్లాడుతూ ఏదో ఆలోచన చేస్తూ ఈ చెంచాలు, పళ్ళాలు, గిన్నెలు మట్టి మశానం తీసుకెళ్లి నదిలో పడేస్తూ ఉంటారు తెలియకుండా. పాపం వాళ్ళు అమాయకులు అనమాట. అవేమో కొట్టుకుపోతూ ఉండేవి. ఎరా బాబు మీరు నాకు సేవ చేస్తున్నారు కదా అని చెప్పేసి పోనీ సేవ చేయించుకుంటూ ఉంటే మీరేమో నా పళ్ళెలు పట్టుకుపోతున్నారు, మీరేమో నా గిన్నెలు పడేస్తున్నారని చెప్పి జనాలు అందరూ తిట్టేవారు. అయ్యి బాబు ఇంకెప్పుడు పాడేవండి అని చెప్పేసి మనం నల్లు నీళ్లు మళ్ళీ గిన్నెలోని పట్టుకెళ్ళడం, మళ్ళీ నీ దగ్గర కూర్చోవడం, ఏదో మాట్లాడుకోవడం, పరాగ్గా ఉండి మళ్ళీ అవన్నీ పాడేయడం అట్ట. శుభ్రంగా కడుక్కోవాలి కదా, శుభ్రంగా విమ్ సబ్బు ఉంటుంది, లేదంటే రెండు సబ్బు ఉంటుందో, రెండు బట్టలు ఉతుక్కోవడానికి ఉంటుంది. అలా ఉతుక్కుంటూ ఉతుక్కుంటూ తీసుకెళ్ళి బయట పడేసేవారు. నేను నీళ్ళల్లో మునిగి
అది త్రేతాయుగంలో సబ్బులు ఎక్కడవన్నా నువ్వు కామెడీ.
మళ్ళా ఈ ఫ్లో మిస్ అయిపోకూడదు మీరు.
కాదు కాదు,
ఓకే.
ఏది కాదు చెప్పండి. దీంట్లో అసలు ఈ కథలో కూడా మీకు అనుమానాలు వస్తున్నాయి అంటే నేను ఇంకేం చేయలేను ఎవరికి కూడా. ధర్మశాస్త్రి గారు దీంట్లో మీకు అనుమానాలు ఉన్నాయా? ఇంత విశదీకరించి చెప్తున్నారు అక్కడ. ఇత్తడి గిన్నెలు, ఇత్తడి చెంబులును, స్టీల్ బిందెలును అవన్నీ వెళ్ళిపోతున్నాయి అక్కడ. మీరు మ్యూట్ లో ఉన్నారు.
మ్యూట్లో ఉండాలనే అనుకున్నారు.
అలా అనుకున్నారా?
ఈసారి ఇంకో కాలు పడిందేమో. <laughs>
ఈసారి
సరే సరే,
లేదులేండి లేదులేండి,
జాగరూకతతో ఉన్నావా?
ప్రస్తుతం బానే ఉన్నా, కోలుకున్నా. సో ప్రేక్షకులు వీక్షకులు, పోయిన ఎపిసోడ్ దెబ్బకి ఏం చేయాలో అర్థం కాక రెండు జేబులు చేతిలో పెట్టుకొని అలా వెళ్ళిపోతూ ఎలకల ట్రాప్ ఉంటుంది చూడండి, గమ్ముది, అది తొక్కాను అనమాట.
కోలుకో. <chuckles> <chuckles> త్వరగా కోలుకున్నాడు.
నిజాలు అలా పబ్లిక్గా చెప్పేయకూడదండి,
<laughs>
కొన్ని నిజాలు దాచుకోవాలి అప్పుడప్పుడు అలాగా.
దాచుకో దాచుకో మొదలుపెట్టు.
సరే, ఇక్కడ ఏం జరిగిందంటే ఫైనల్గా ఆ గిన్నెలన్నీ పడిపోతుంటే సాహెబ్ గారు మన నలుడికి నీలుడికి ఒక వరం ఇచ్చారు. ఆ వరం ఏంటంటే, ఈసారి మరి కాదేంటి, ఈసారి నుంచి మీ చెంచాలు కనుక నీళ్ళలో పడిపోతే మునగో తేల్తాయని చెప్పి చెప్పారు మునీంద్ర సాహెబ్ గారు.
ఏంటి గిన్నెల కోసమే?
ఆ వరానికి ఆనందపడిపోయి నలుడు నీలుడు మన సాహెబ్ గారి కాళ్ళ మీద పడిపోయారు. అక్కడతోటి ముందర ఎపిసోడ్ అయిపోయింది అనమాట. ఇక్కడ నుంచి మన సహనావతి గారు తర్వాత కథ చెప్తారు మనకి, అసలు రామాయణం చెప్తారు. సిగ్గు లేకుండా విందాం
మీరు రామాయణం విని ఉన్నారు. ఒక సమయం నాటి విషయం ఇది. సీతాదేవిని రావణాసురుడు అపహరిస్తాడు. భగవాన్ రాముడికి కొంచెం కూడా తెలియజాలదు సీతాదేవి ఎవరు తీసుకెళ్లారని. శ్రీరామచంద్రుడు అటు ఇటు వెతుకుతాడు. హనుమంతుడు వెతికి చెబుతాడు సీతామాత లంకలో రావణ్ యొక్క ఆధీనంలో ఉంది అని.
ఓ నీది గొంతు ఎటు ఎటో కొడుతుంది.
తెలిసిన తర్వాత
నీది గొంతు మొత్తం రెండు రెండు
అయ్యో
కదా,
వస్తుంది.
ఇప్పుడు
ముక్క ముక్కలు అవుతా ఉంది. బాగానే ఉన్నట్టుంది.
కనెక్టివిటీ ఇష్యూ ఉన్నట్టుంది.
నో నో కనెక్టివిటీ కాదు. ఏదో ఒకసారి మళ్ళీ మాట్లాడు. ఏదన్నా ఒక 2 నిమిషాలు.
శ్రీరాముడు రావణుడి వద్దకు శాంతిదూతని పంపిస్తాడు మరియు సీతాదేవిని తిరిగి ఇవ్వమని ప్రార్థిస్తాడు. కానీ రావణాసురుడు
ఇప్పుడు చదువు, ఇప్పుడు చదువు, ఇప్పుడు చదువు, ఇప్పుడు చదువు.
బ్రేక్ అవుతున్నాడు.
బ్రేక్ కాదు ఇది.
రావణాసురుడు వినిపించుకోదు.
హ్మ్.
యుద్ధానికి సిద్ధమైనారు.
ఇప్పుడు చదువు.
యుద్ధానికి సిద్ధమైనారు. అదే
యుద్ధానికి సిద్ధమైనారు.
మీరు రామాయణ
ఓకే. ఓకే.
అప్పుడు సమస్య వచ్చింది, ఈ సముద్రాన్ని దాటడం ఎలా అని. శ్రీరామచంద్రుడు 3 రోజులు వేళ్లపై నీటిలో నిలబడి చేతులు జోడించి సముద్రుడితో ప్రార్థన చేసిరి మార్గము ఇవ్వమని. కానీ సముద్రుడు అలానే ఉండిపోయాడు, దారి ఇవ్వలేదు. ఎప్పుడైతే సముద్రుడు వినిపించుకోలేదో అప్పుడు శ్రీరాముడు అగ్ని బాణాన్ని ప్రయోగించాలనుకున్నాడు. అప్పుడు భయభీతుడైన సముద్రుడు బ్రాహ్మణ రూపాన్ని ధరించి ప్రత్యక్షమవుతాడు మరియు అంటాడు, ప్రభువు, ఇక్కడ అందరికీ వారి వారి మర్యాదలు ఉంటాయి.
ఆ!
నన్ను కాల్చకండి. నా యందు ఎన్నో జీవజంతువులు కలవు. ఒకవేళ మీరు కాల్చినా కూడా మీరు నన్ను దాటి వెళ్ళలేరు. ఎందుకంటే ఇక్కడ చాలా లోతైన రంధ్రం ఏర్పడుతుంది, పెద్ద బొక్క పడుతుంది జీ.
ఏం రంధ్రం? ఇక్కడ చాలా పెద్ద బొక్క ఉంది అంటున్నాడు. ఆ! బొక్కలేదు.
దానిని మీరు ఎప్పటికీ దాటలేరు. సముద్రుడు అంటాడు, భగవాన్ ఏదైనా పని చేయండి, దాని ద్వారా కట్టే విరగకుండానే పాము చచ్చిపోవుగాక, నా మర్యాద కూడా ఉండునట్టు.
అయ్యయ్యో! చనిపోవుగాక.
నిమిషం, ఓరి నిమిషం, ఓరి నిమిషం. ఇప్పుడు మీరు మ్యూట్లో ఉండండి, కొంచెం సెట్ కావాలి మీది, మళ్ళీ దెబ్బ కొడుతుంది.
అవునా?
అభిమన్యుడు, మీరు చదవాలి ఈ పారాగ్రాఫ్.
నా మర్యాద కూడా ఉండునట్టు మరియు మీ వారధి కూడా తయారు అగునట్లు ఏమైనా చేయండి. అప్పుడు శ్రీరాముడు సముద్రుడినే ఏం చేయాలో సెలవు ఇవ్వండి అని ప్రార్థిస్తాడు. సముద్రుడు అంటాడు, ప్రభువు మీ సేవ మీ సేన అందు నల్ అండ్ నీల్ నామంకల ఇద్దరు సైనికులు ఉన్నారు. వారి వద్ద వారి గురువులు ఉన్నారు. వారికి వాళ్ళ గురువు ప్రసాదించిన శక్తి కలద్. దాని ద్వారా వారి చెయ్యితో వేయబడిన రాళ్ళు కూడా నీటిపై తేల్తాయి. ప్రతి వస్తువు అది లోహం అయినా కూడా తేలుతుంది. శ్రీరామచంద్రుడు Nal and Neel where are you అని పిలిచి అడుగుతారు, మీ వద్ద ఏమైనా శక్తి ఉందా అంటే అప్పుడు నల్ అండ్ నీల్ అంటారు, అవును మా దగ్గర ఉంది, మా చేతులతో రాళ్ళు వేస్తే అవి మునగావు. శ్రీరాముడు పరీక్షిద్దామని వారితో అంటాడు. ఆ అమాయకులు అనుకున్నారు ఈరోజు అందరి ముందర మా యొక్క మహిమ తెలుస్తుంది అని. ఆ రోజు వారు తమ గురువు దేవులు భగవాన్ మునీంద్ర గారిని, ఈ మునీంద్ర ఓకే, త్రేతాయుగం మునీంద్ర ఓకే గారిని గుర్తుకు తెచ్చుకోలేదు. ఓ షేట్, అంతా పెద్ద తప్పు జరిగిపోయింది, దెబ్బ కొట్టింది. ఎందుకంటే వారు అనుకున్నారు ఇప్పుడు మేము గురుదేవులని జ్ఞప్తి తెచ్చుకుంటే శ్రీరాముడు అనుకుంటారు మా వద్ద ఏ శక్తియు లేదు అని, మరియు మేము వేరొకరి నుండి అడుగుతారు అని. ఏం భాషరా ఇది నా సత్ని. వారు రాయిని ఎత్తుకొని నీటి యందు వేశారు. రాయి నీటిలో మునిగిపోయింది, అలా ఇజ్జత్ పోయింది. నల్ మరియు నీల్ చాలా ప్రయత్నించారు, కానీ రాళ్ళు నీటిలో తేలలేదు, మునిగిపోయాయి. అప్పుడు శ్రీరాముడు సముద్రుడి వైపు చూశారు. ఎలా అంటే సముద్రుడు చెప్పింది అంత అబద్ధం అన్నట్లు. ఓర నా బట్ట అని చూశాడంట, వీళ్ళలో ఏ శక్తి లేదు అన్నట్టు చూశాడు. సముద్రుడు అంటారు, హే నల్ నీల్, ఈరోజు మీరు మీ యొక్క గురుదేవుణ్ణి గుర్తుకు తెచ్చుకోలేదు మ్యాన్, అమాయకులారా గురుదేవుణ్ణి.
అభియాన్న అభియాన్న
అయ్యా
అమ్మ లేదు కానీ ఉంటే రాముడు ఒకటే మాట అనేవాడు ఇక్కడ, కత్తందుకో జానకి.
జానకి దీనమ్మ కత్తెందుకో జానకి
కత్తందుకో జానకి.
నయాల్ది. గురుదేవుని జ్ఞప్తికి తెచ్చుకోండి. వారు తెచ్చుకుంటారు. తప్పు చేశాం. పిదప వారు సద్గురు మునీంద్ర సాహెబ్ గారిని గుర్తుకు తెచ్చుకుంటారు. సతగురు మునీంద్ర గారు అక్కడికి చేరుకుంటారు. భగవాన్ రామచంద్రుడు అంటారు, hey Basheer master, oh sorry, hey ఋషి వీర్, ఇది నా దౌర్భాగ్యం. మీ సేవకుల చేతుల ద్వారా వేయు రాళ్ళు తేలడం లేదు. మునీంద్ర సాహెబ్ అంటారు, ఇకపై వీరి చేతి ద్వారా తేలవు కూడా. ఎందుకంటే వీరికి అభిమానం అయి ఉంది. సతగురు వాణి ప్రకటితమవుతుంది. ఏమనంటే, గరీబ్ జైసే మాతా గరీబ్ జైసే మాతా గర్భకో రాఖే జతన్ బనాయి ठेसा లఘే తో చిన్న
गरीब जैसे माता गर्भा को राखे जतन बनाए, ठेना लगे तो क्षीणा हुए, तेरी ऐसे भक्ति जाए.
తేరి ఐసికి తైసి అన్నాడు. ఓకే.
కబీర్ దోహ ఇది, కాపీ కొట్టాడు దరిద్రుడు.
ఐసే కైసేవా?
ఇది అట్లా జరిగింది.
అంతే.
మీరు చదవండి ఇప్పటి నుంచి.
ఆ రోజు నుండి నల్లండు నీలి మన నలుడికి నీలుడికి ఉన్న శక్తి సమాప్తం అయిపోయింది.
పాపం
శ్రీరామచంద్రుడు పరమేశ్వర మునీంద్ర సాహెబ్తో అంటున్నారు, హే ఋషివర్, నాపై చాలా పెద్ద ఆపద వచ్చి పడింది. రాముడికి ఈ స్లాంగ్ ఏంది? ఓకే ఓకే, దయ చూపండి, దయ చూపండి, ఎలాగైనా కూడా ఈ సేన దాటేటట్లుగా చేయండి. మీరు మీ సేవకులకి శక్తి ఇవ్వగలిగినప్పుడు ప్రభువు కొంచెం సహాయం చేయండి. మునీంద్ర సాహెబ్ శ్రీరామచంద్రుడితో అంటున్నారు, ఈ ఎదురుగా గల పర్వతం యొక్క నాలుగు వైపులా గీత గీశా, వీటికి మధ్యలో ఉన్నటువంటి రాళ్లను తెచ్చుకోండి, అవి మునగవు. శ్రీరాముడు పరీక్ష కోసం రాయిని తీసుకురమ్మని దాన్ని జలం మీద ఉంచుతాడు.
కాదబ్బా, ప్రతిసారి రాముడు ఏమన్నా అనుమాన పిశాచి అనుకుంటున్నాడు ఈడు అందరినీ టెస్ట్ చేయడానికి.
తేలింది. మీకు అర్థం కావట్లా, మునీంద్ర సాహెబ్తో రాముడు మాట్లాడుతున్నాడు.
అదే దరిద్రం అన్న.
మీరు అది మర్చిపోతే ఎట్టా ఇక్కడ?
ఈడోడు ముని సినిమాలో హీరో గానితోటి మన శ్రీరామచంద్ర ప్రభు మాట్లాడుతున్నాడు. ఇది మర్చిపోయాను నేను స్టోరీలో పడి.
అలా స్టోరీలో తీసుకెళ్ళడమే వాళ్ళ పని.
అది కూడా ఇంత డౌట్
ఓ
చెప్పండి సార్ గారు.
కాదు. ఆహా, చూడండి సార్ వీళ్ళ తేపడం. సుగ్రీవుడు వాళ్ళకి భయపడి రాముడిని ఎలా అన్నిసార్లు అడుగుతాడో తాళ వృక్షాలు కొట్టు అది ఇది అని, ఆ లెవెల్ రాముడు ఈయన్ని అడుగుతున్నాడు ఈ ముషేదాన్ని.
తగలబెట్టడంలో తప్పే లేదండి ఈ పుస్తకాలు.
మీరు తగలబెట్టడం అంటున్నారు, వాడికి రూపాయి ఖర్చు లేకుండా ఎంత ఫండ్. సరే ముందు కథ వినండి, కథ అయ్యాక చెప్తా అసలు ఏం జరిగిందో అది.
మీరు మీరు బుక్ ప్రింట్ దగ్గర ఆగారు సిద్ధి గారు. రూపాయి ఖర్చు లేకుండా జనాలు రోడ్ల మీద పంచుతున్నారు అన్ని భాషల్లో.
అవును. అవును.
ఎలా?
ఈ తింగర్ నా కొడుకుల్ని జనాలు ఆపి తన్ని ఓ 20-30 పుస్తకాలు వీడియోలు తగలబెట్టిన వీడియోలు కూడా ఉన్నాయి అన్ని భాషల్లో.
అరే! అంతెందుకు మనమే ఒక 1, 1 ½ ఇయర్ బ్యాక్ మన గోల్కొండ సర్కిల్ దగ్గర పంచుతుంటే ఆళ్ళని ఆళ్ళ ఏదైతే కారాగారం ఉందో అంటే కారాగారం ఇన్ the sense ఇవన్నీ దాచిపెట్టుకునే ప్లేసు స్టోరేజ్ రూమ్ అంటారు కదా!
కాదండి.
అదంతా మెహదీపట్నంలో దాచిపెడితే దాదాపు 30,000, 40,000 పుస్తకాలని కాలబెట్టేసిండ్రు మనోళ్ళు గ్రౌండ్‌లోకి తీసుకుపోయి.
ఇప్పుడు మీలాంటి వాళ్ళంటే చేస్తారు నిజం చెప్పాలంటే. పల్లెటూళ్ళలో వెళ్ళారనుకోండి, ఎవరన్నా నా బోటోడు ఏమైనా కనపడ్డాడు అనుకోండి, ఏదో మంచి పుస్తకం ఇస్తున్నాడని చెప్పి సిగ్గు లేకుండా తీసేసుకుంటా. బాబా పుస్తకాలు ఇస్తే తీసుకోలే. ఇది అలాగే వస్తాయి.
అవును.
ఏదైనా కూడా ఒక పుస్తకం మార్కెట్లో రాగాలంటే ముందు ఫ్రీగా ఇచ్చేటువంటి దాంట్లోకి దాని వెనకాల ఎంత ఫండింగ్ లేకపోతే ఇలాంటి పనులు చేయరుగా. సరే, ఇంతకీ జరిగిందేంటో చూద్దాం.
అవును గదా! ఓకే.
మన టైం వచ్చి ఇంకా 5 నిమిషాలే ఉంది కాబట్టి, మీరు మీ సేవకులకి శక్తిని ఇవ్వగలిగినప్పుడు ప్రభువు కొంచెం సహాయం చేయండి. మునీంద్ర సాహెబ్ రాముడితో అంటున్నారు, ఎదురుగా గల పర్వతం యొక్క నాలుగు వైపులా గీత గీశా, వీటికి మధ్య ఉన్నటువంటి రాళ్లను తెచ్చుకోండే మునగవు. శ్రీరాముడు పరీక్ష కోసం రాయిని తీసుకురమ్మని చెప్పి దానిని జలం మీద ఉంచుతాడు. అది తేలింది అంటే మునగలేదు, తేలిందంటే మునగలేదని మీరు అర్థం చేసుకోవాలి. నల్లు మరియు నీలు శిల్పకారులు కూడా.
Okay.
హనుమంతుడు ప్రతిదినం భగవంతుడిని జ్ఞప్తికి తెచ్చుకునేవారు. ఆయన తన దైవిక క్రియలు కూడా చేస్తూ రామ రామ అని చెప్పి రాయుడు మరియు పర్వతాన్ని ఎత్తుకుని చేస్తూ ఉండేవాళ్ళు. నల్ నీళ్లు వాటిని పెంచడం, అతకడం చేస్తూ వారధి నిర్మాణం చేస్తూ ఉన్నారు. ఈ విధంగా వారధి
Excuse me మాస్టారు. మాస్టారు, చిన్న డౌటు అనుమానం అడగొచ్చా?
అడిగేయండి, దాంట్లో ఇంకేముంది.
హనుమంతుడికి భగవంతుడే రాముడు కదా! హనుమంతుడు ప్రతిదినం భగవంతుడిని జ్ఞప్తికి తెచ్చుకుంటూ రాముడికి కూడా పనిచేసేవాడంటే?
ఇప్పుడు మీరు మంచి టాపిక్ లోకి వచ్చారు.
అన్న
చెప్పండి సాయినాథ్ గారు.
అన్న ఈ ముష్టి నా కొడుకులు హనుమంతుడికి రామనామ జపం చేసి అగ్ని బీజం అదేదో అయిపోయింది, అందుకని అల్లా అల్లా అంటాడు, సాయిబాబాలాగా వచ్చాడని కూడా అంటారు ఇద్దరిద్దరులు వినేవాడుంటే.
మీరు వినేవాడు ఉంటే చెప్పకండి, అలాంటి వాళ్ళు లక్షల్లో ఉన్నారు, చాలా భయంకరంగా తిరుగుతున్నారు.
మదర్.
దాన్ని చదువుతూ హనుమంతుడు అల్లా మాలిక్ అన్నాడు అని చెప్పి నమ్మేవాళ్ళు లక్షల్లో ఉన్నారు మన దాంట్లో. ఇదంతా కూడా ఎవడు మాట్లాడు.
సరే అగ్రజ, ముందుకు పదుడి. ముందుకు పదుడి.
ఓకే, ఆయన తన దైవిక మొత్తం ఎంత కూడా అయిపోయింది కదా. అందుకే ధర్మదాస్ గారు అంటారు, రహే నలనీల జతన కరహర్ తబ్ సతగురు సే కరీ పూకార్. నాతో కూడా బూతులు చెప్తారు ఏటో సరిగ్గా. స్వామి శరణం.
ఊకా ఊకా ఆ!
ధన ధన సతగురు సత కబీర్ భక్తకి పిర్ మిటానే వాలే. ఎవరో ఒకరు అనేవారు హనుమంతుడు రాళ్ల మీద రామనామాన్ని రాయడం వల్లే రాళ్ళు తేలాయని చెప్పి. ఎవరో అంటారు నల్ నీళ్ళు వారధిని కట్టారు అని, ఎవరో అంటారు శ్రీరాముడు వారధి కట్టారు అని. కానీ ఈ సత్యం ఎలా ఉందో మీకు తెలియాలి అంటే అది పైన చెప్పబడింది, అయిపోయింది అక్కడితోటి. ఇంకా వెళ్ళామనుకోండి,
ఈడు కొంపదీసి ఇప్పుడు వీడు వీళ్ళ గురువు వల్ల అయిందనుకుంటాడేంది ఈడు సాలెగాడు?
మరి అదే అన్న గుడిసెటి కొడుకుల కథలు
మరి కాదేంటి,
ఏం మోరల్ ఆఫ్ the story అదా?
ఎందుకు తగలబెడుతున్నారు అనుకున్నారు? ఆ
మరి ఏంటి అంతా కూడా
అమ్మా!
ముష్టి నా కొడుకులు.
జరిగిందంతా కూడా మన సాహెబ్.
భయం మనకు తెలియకుండానే మన గొంతులో గుణపం దింపేసాడు తెలిసాడు. సారీ. బట్ ఇదే ఫ్యాక్ట్. కథ అయిపోయే లోపు కథ అయిపోయిందన్న సంగతి కూడా మనకు తెలియదు కానీ మన లోపల కత్తి దిగిపోయిందా? అమ్మమ్మమ్మమ్మ!
జస్ట్ అలా.
మనకి ఎప్పుడో దిగిపోయాయి. కానీ ఇప్పుడు మన సానాథ్ గారు ఒక మాట అన్నారు, విన్నారు కదా, దీనికి కంటిన్యూషన్ కింద రాస్తూ ఉంటారు అనమాట. ఒక కొత్త బాబాని తీసుకొచ్చినప్పుడు పుస్తకం మంచిదే, ఆయన గురువే, ఆయన పేరేమిటండి, మన పిఠాపురం
ఆయనలాగా అదే సమ్ బ్రిటిష్ ఫండెడ్.
నృసింహ సరస్వతి స్వామి, శ్రీపాద శ్రీవల్లభుడు.
కాదు కాదు, పిఠాపురం శ్రీవల్లభ స్వామి,
కాదు కాదండి. ఈయన లేటెస్ట్ సాయిబాబా బుక్ రాస్తాడు చూడు, ఆయన పేరేంది?
కాదన్న, సిద్ధి గారు అడుగుతుంది శ్రీపాద శ్రీవల్లభుల గురించి.
శ్రీపాద శ్రీవల్లభ స్వామిది.
ఓహ్! శ్రీపాద శ్రీవల్లభుల గురించా?
ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే శ్రీపాద శ్రీవల్లభ అంటే గనక ఎలా తయారు చేశారు? శ్రీపాద శ్రీవల్లభ అంటే గనక గురు చరిత్రలో ఉంటుంది ఆయన గురించి. దాన్ని తీసుకొచ్చి ఇక్కడ
శ్రీ గురు చరిత్ర.
మధ్యలో సాయిబాబాని నెమ్మదిగా దాంట్లో ఇరికించేసి, ఆ తర్వాత దాంట్లోకి వచ్చి ఏం చేశారంటే, ఆ పుస్తకంలో రాసిన ఒక మాట, ఇందాక మన ధర్మశాస్త్ర గారు చెప్పిన మాట దాంట్లో అలాగే ఉంది. అది హనుమంతుడు రామనామాన్ని జపం చేసి అగ్ని బీజాన్ని ఏటది ఏమంటారండి ధర్మగారు దాన్ని?
అదే అగ్నిబీజం రా, అగ్నిబీజం కాబట్టి తాపం కలిగింది, అందుకని శాంతించి మనిషి రూపంలో ఉండి అల్లా అనే పేరు జపం చేయమని చెప్పి సాయిబాబాలా పంపిస్తారు.
ఆంజనేయుడే సాయిబాబా అని చెప్పి చెప్పడానికి అనమాట.
వాహ్! సో, ఇలాంటి పుస్తకాలని చదువుతూ ఉన్నటువంటి మన మిత్రులు ఎవరైతే ఉన్నారో, దయచేసి జాగ్రత్తగా, జాగరూకతతో ఉండండి. ఇట్లాంటి పుస్తకాలలో చిన్నపిల్లలు, ఇప్పుడు టీనేజర్స్ వాళ్ళ టార్గెట్‌గా ఉంటది ముఖ్యంగా. <clears throat> Intermediate, degree చదివే పిల్లలకి ఇట్లాంటి బుక్స్ తగిలి, వాళ్ళు బుక్ ఇవ్వడమే కాకుండా వాళ్ళు ఏం చేస్తారంటే ఇన్వైట్ చేస్తారు. మీటింగ్ ఉంది అక్కడికి రండి. ఫ్రీగా మనకు ఫ్రీ మీటింగు, ఫ్రీ మీల్ అనేసరికి కొడుకులు సినిమా థియేటర్‌కి పోతే రూ. 100 ఖర్చు అయితాయి అని కకృతి పడి అలా గర్ల్ ఫ్రెండ్ వేసుకొని అటు పోతుండ్రు.
ఇవి చాలా ఉన్నాయి ఇట్లాంటివి. సో వాళ్ళు పోయేది వాళ్ళ గర్ల్ ఫ్రెండ్స్ లేదా బాయ్ ఫ్రెండ్స్తో టైం స్పెండ్ చేయడానికి అనుకొని పోతారు, కానీ అక్కడ వాళ్ళకి స్లోగా ఇంజెక్ట్ చేస్తారు. ఇప్పుడు ఈ స్టోరీ చూడండి, ఏం చెప్తున్నాడు, మోరల్ ఆఫ్ the story, రాముడు హనుమంతుడు నథింగు, ఈ సోకాళ్ళు ఈ బాబా ఎవడైతున్నాడో వాని పేరేం పేరు దరిద్రుడు
సాహెబ్
కబీర్.
కబీరో బార్బరో ఎవడో వాడి మహిమ వల్లనే ఆ రాళ్ళు తేలినాయి అని చెప్తున్నాడు. ఎంత సింప్లిఫై చేసిండు. వాళ్ళు ఏమనుకుంటారు, వాళ్ళ మెదళ్ళలో ఎట్లాంటి విష బీజాలు నాటుతాం చూడండి. ఆడు రేపటి నాడు పుసుక్కున మత మార్పిడి అవ్వడానికి ఇది సింపుల్ వే అన్నమాట. వాడు రేపొద్దున ఎవడన్నా వాడు మతం మారిపోయిండు అనుకో, ఏ తురక మతానికో ఏ యేసు మతానికో పోయిండని అనుకుందాం. పోయినప్పుడు ఎందుకురా నువ్వు అట్లా మారిపోయినావు అంటే, ఏయ్ ఏం మాట్లాడుతున్నావురా, రాముని దగ్గర ఏముందిరా పవర్స్, అసలు ఆ యేసుక్రీస్తు దగ్గర ఉంది పవర్స్, యెహోవా దగ్గర ఉంది పవర్స్, అల్లా దగ్గర ఉంది అన్న అంటారు. అట్లా మారిపోయే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి మీ పిల్లలు జాగ్రత్త, అంతకంటే ముఖ్యం మీరు జాగ్రత్త. మీకు ఎక్కడి నుంచి వచ్చి పడేది తెలియదు. మీ బాస్ ఇస్తాడు ప్రేమగా పిలిచి, తీసుకుంటారేమో. బాస్ మీద ప్రేమతో బుక్కు మీద ప్రేమను చూపించారనుకో బుక్ అయిపోతారు. సో మనము ఈ ఎపిసోడ్ ఇక్కడితో ఆపుదాం. నెక్స్ట్ ఇంకో విచిత్రమైన కథ ఏదైనా హింట్ ఇస్తే మన అమృత్ సిద్ధి గారు ఇవ్వచ్చు గాక, ఆయనకి కంక్లూజన్ పాయింట్ ఆయనే చెప్తారు కాబట్టి. ఆయన ఇంకేదన్నా, ఆయన ఆల్రెడీ దీన్ని క్షుణ్ణంగా పరిశీలించి ఉన్నారు, ధర్మశాస్త్ర కూడా చదివారు కాబట్టి.
చిచి, ఈ పుస్తకాన్ని పూర్తిగా పరీక్షించడం ఏంటి? ఇంత దరిద్రమైన ఖర్చు చదివిన తర్వాత మళ్ళీ ఇంకో పుస్తకం చదవాలి. ఎవరికైనా ఫీల్ వస్తుంది బేసిక్గానే. కాకపోతే చదువుతారు.
<laughs>
ప్రాబ్లం ఏంటంటే నెక్స్ట్ లేడీ సాయిబాబా గురించి చూద్దామండి, అది కరెక్ట్గా ఉంటుంది.
ఆ?
లేడీ సాయిబాబా మార్కెట్ నడుస్తుంది
లేడీ సాయిబాబా కూడా ఉన్నారా? ఇది నాకు తెలియదు.
ఎస్, కొత్తగా వచ్చారు.
బ్రహ్మాండంగా.
మార్కెట్లోకి కొత్త దేవుడు వచ్చి చాలా కాలమైంది. సరే పదండి మనం కూడా చూద్దాం. సరే ప్రేక్షకులు, అప్పటిదాకా మేము సెలవు తీసుకుంటాం. సెలవు అంటే హాలిడే కాదు, మళ్ళీ వస్తామని చెప్పి. అందరికీ నమస్తే, జై హింద్, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, జై భీమ్.